హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. టమాటా నిల్వ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీకైతే తమ్నెల్ చూస్తే అర్థమై ఉంటుంది. నేనైతే 2 కేజీల టమాటాలు తీసుకున్నానండి. దాంట్లో ఒక అర కేజీ గల్లుప్పు తీసుకొని వేసుకోవాలన్నమాట. ఇదైతే 3 డేస్ పెట్టుకోవాలి. బాగా నానిన తర్వాత ముక్కల్ని వాటర్ సపరేట్ చేసుకొని, ముక్కలైతే నేను ఎండలో పెట్టేశానండి. అవి బాగా డ్రై అయిపోతాయి కదా, ఇంకా వాటర్ సపరేట్గా ఉండిద్ది కదా. దాంట్లో అర కేజీ చింతపండు తీసుకున్నానండి. 2 కేజీల టమాటాలకి అర కేజీ చింతపండు తీసుకొని ఆ వాటర్లో వేసేసాను. వాటర్లో బాగా నానిన తర్వాత ముక్కలు కూడా అందులోనే వేసుకోవాలండి. డ్రై అయిపోతాయి కదా ఆ ముక్కలు, ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. చూడండి ఎలా బాగా వచ్చినాయి కదా, అయితే చాలా బాగా వచ్చాయి. 3 డేసే పెట్టానండి. 3 డేస్లోని ముక్కలు బాగా వచ్చినాయి. ఇంకా చింతపండు కూడా బాగా నానింది కదా, ఈ ముక్కలు కూడా యాడ్ చేసేసాను. మనకి దీనికి కావాల్సిన ఐటమ్స్ గల్లుప్పు అర కేజీ, కారం అర కేజీ, చింతపండు అర కేజీ, మెంతులు ఆవాలు ఒక 10 10 రూపీస్ సరిపోతుందండి. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ముక్కలు కూడా వేసేసాను. టమాటాలు చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఇవైతే బాగా నానిన తర్వాత మనం ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత పొడి అది వేయించుకోవాలి కదా. దీంట్లో మెంతులు వేయించుకున్నానండి. మెంతులు ఆవాలు ఒక 50 గ్రాములు మెంతులు, ఒక 50 గ్రాములు ఆవాలు తీసుకోవాలి. దాంట్లో వెల్లుల్లి రెబ్బలు, టమాటా ముక్కలు, ఇంకా అలానే మెంతుల పొడి చేసుకున్నాం కదా అది, కొంచెం పసుపు, ఒక 250 గ్రాముల కారం పొడి తీసుకుంటాం అన్నమాట, హాఫ్ కేజీ. అది కొంచెం కొంచెం మిక్సీలో కాబట్టి మనం కొంచెం కొంచెం ఈ పొళ్ళు కారం పొడి కారం అది వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చిందండి. నేను ఇదైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, మా అత్తగారిని అడిగి మరీ తెలుసుకొని చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ టైము నేనే పెట్టుకోవచ్చు అని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే టమాటా పచ్చడి మనం రెడీ చేసుకుంటున్నాము. దీంట్లో కావాల్సినవి ఏంటంటే తాలింపులు వేసుకోవాలి కదా. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తాలింపు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉండుద్దండి. దీంట్లో కావాల్సినవి జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, ఇంగువ, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకున్నాను అనమాట. నేను తాలింపులు మనం పప్పుకి ఎలా తాలింపు పెట్టుకుంటామో సేమ్ యాజ్ టీజ్గా అలానే తాలింపు వేసుకొని కొంచెం కొంచెంగా పచ్చడి తీసుకొని తాలింపు పెట్టుకుంటే బాగుండిద్దండి. నేనైతే చాలా బాగా నచ్చింది నాకైతే. ఫస్ట్ టైం చేశాను, మా అత్తగారు చెప్పారన్నమాట, నేను ఇంకా అలా ఫాలో అయ్యాను అనమాట. ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే 1 ఇయర్ దాకా మనకి నిలువ ఉంటుందండి ఈ పచ్చడి. ఎవరైనా గనక ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ కంటెంట్ అవి తీద్దాం అనుకుంటున్నానండి. మీరైతే నాకు డెఫినెట్గా నా ఛానల్ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది కొంచెం కామెంట్ చేయండి. Bye bye.